మాది గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర టిఫిన్ బండి. అప్పుడు వేరే వాళ్ళు వచ్చి మా టిఫిన్ బండి కాలువలో వేసేసారు. అందుకని మా అమ్మ చాలాసార్లు తిరిగింది ఆ ఆఫీస్ దగ్గరికి. అందుకని మా అమ్మ నువ్వు వెళ్ళరా సాధించుకోనరా అంటుంది. పెట్టుకొని ఎట్లా మా అమ్మ మళ్ళీ చచ్చిపోదాం పట్టు చచ్చిపోదాం పట్టు అంటున్నారు.
బండి పెట్టుకున్నా కానీ వీళ్ళు ఏమంటున్నారు? తెచ్చుకోవద్దని. ఏ క్లాసు?
Fourth class. లారీకి వెళ్తారు, ఇంట్లోనే ఉంటుంది.
మీ నాన్న మిమ్మల్ని పట్టించుకోవట్లేదా?
పట్టించుకోడు, వేరే లారీకి వెళ్తాడు. నా కోసం గుండెల్లో నాకు బాగోలా, అందుకని నన్ను పంపించింది.
ఏమైంది నీకు?
నాకు గుండెల్లో బాగోలా చిన్నప్పటి నుంచి, అందుకనే దానికి 10,000 అవుతాయంట. అందుకని నా కోసం తరబడుతుంది.
అందరికీ నా విప్లవాభినందనలు. అయితే నిన్న సోమవారం రోజున మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటూరు జిల్లాలో జరిగినటువంటి సంఘటన గురించి. అయితే ఈ గుంటూరు జిల్లాలో యథావిధిగా అన్ని జిల్లాల్లో జరుగుతున్నటువంటి సోమవారం సోమవారం స్పందన కార్యక్రమం జరుగుతుంది. ఈ గుంటూరు జిల్లా కలెక్టర్ గారు గౌరవనీయులు నాగలక్ష్మి ఐఏఎస్, ఈమె గతంలో మా ప్రకాశం జిల్లాలో జాయింట్ కలెక్టర్గా కూడా పనిచేసినటువంటి దాఖలు ఉన్నాయి. మంచి అంటే ఈమె ఏదైనా వినతి పత్రం సమస్యల మీద ఇచ్చినప్పుడు దీన్ని వెంటనే స్పందింపజేసి సంబంధిత అధికారులకు తెలియజేసి దాన్ని పరిష్కార మార్గంగా చేసేటటువంటి గుణం కలిగినటువంటి నాగలక్ష్మి ఐఏఎస్ కలెక్టర్ గారు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే వెంకట్రాపురం అనేటటువంటి నగరం నుంచి అక్కడ యశ్వంత్ అనే కుర్రవాడు, 8-9 సంవత్సరాల వయసు ఉంటుంది దీనికి, స్కూల్కి వెళ్ళేటటువంటి కుర్రవాడు. వాళ్ళ నాన్న మరి జులాయిగా కుటుంబం పరిస్థితిని పట్టించుకోకుండా తిరుగుతూ ఉంటే వాళ్ళ అమ్మ అతను మరి అతను ఆ 8-9 సంవత్సరాల బాలుడు సహాయంతో వాళ్ళ అమ్మగారు గుంటూరు జీజీహెచ్ హాస్పిటల్ ఎదురుగా ఉన్నటువంటి బళ్ళు, తోపుడు బళ్ళు ఉంటాయి. ఈ తోపుడు బండి మీద టిఫిన్ పెట్టుకొని ఈ టిఫిన్ మీద వచ్చేటటువంటి ఆదాయంతో కుటుంబం జరుపుకుంటా ఆ తర్వాత ఈ కుర్రవాడికి గుండె సంబంధించినటువంటి జబ్బు ఉంటే మరి 16 సంవత్సరాలు దాటిన తర్వాత దానికి ఆపరేషన్ జరుగుతుంటే ఇప్పుడు నెలకొచ్చి 6,000 రూపాయలు 7,000 రూపాయలు మందుల ఖర్చు కూడా అవుతుంది. దీనిని ఈ కుటుంబాన్ని మొత్తాన్ని ఈ తోపుడు బండి మీద టిఫిన్ పెట్టుకొని అమ్ముకొని వచ్చినటువంటి దాని మీద జరుపుకుంటూ ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ ఈ జీజీహెచ్ హాస్పిటల్ ఎదురుగా ట్రాఫిక్ పోలీసులు, మున్సిపల్ కమిషనరు ఇరు వర్గాలు, అంటే ఇక్కడ జరుగుతున్నటువంటి ట్రాఫిక్ నియంత్రణ, ఆ తర్వాత రోడ్డు విస్తరణ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి తోపుడు బళ్ళు మొత్తాన్ని తీసివేయడం జరిగింది. తీసివేసిన తర్వాత ఆ యొక్క రోడ్డు విస్తరణ జరిగిన తర్వాత మళ్ళా అందరూ ఏం చేశారంటే అక్కడ ప్రజాప్రతినిధుల సహకారంతో సిఫార్సులతోటి కమిషనర్కి చెప్పించుకొని మళ్ళా యథావిధిగా బళ్ళు పెట్టుకోవడం జరిగింది. ఈమె మాత్రం ఎన్నిసార్లు కమిషనర్ గారికి తిరిగినా, ఆ తర్వాత ప్రజాప్రతినిధుల దగ్గరికి తిరిగినా కూడా ఎవరు పట్టించుకోవాల. ఈ పట్టించుకోని దాని మీదట 7-8 నెలల నుంచి వీళ్లకు ఇంటిలో పోషణ జరగట్ల. ఇంటిలో పోషణ జరగన మీదట ఈమె ఏడ్చుకుంటూ కుమిలి కుమిలి పోతూ ఉన్నటువంటి సమయంలో ఈ పిల్లవాడిని హక్కును చేర్చుకొని, యశ్వంత్ అనే కుర్రవాడిని హక్కును చేర్చుకొని, మనకు జీవనం జరగటం లేదు, మనల్ని ఎవరో బండి పెట్టుకోనిట్లేదు, మన ఇద్దరం చనిపోదామని చెప్పి ఈమె వాపోవటం జరిగింది. దీనిని ఆలకించినటువంటి ఈ యువకుడు నిన్న జరిగేటటువంటి గుంటూరులో జరిగేటటువంటి కలెక్టర్ స్పందన కార్యక్రమంలో స్కూల్ బ్యాగ్ తోటి, స్కూల్ యూనిఫామ్ తోటి మరి స్పందన కార్యక్రమానికి వెళ్తుంటే మీరు చూడొచ్చు. ఈ కలెక్టర్ గారి దగ్గరికి సంబంధిత అధికారి తీసుకెళ్ళడం జరిగింది. ఈ కలెక్టర్ గారికి ఈ యువకుడు ధైర్యంగా మరి సమయస్ఫూర్తితోటి విషయాన్ని చెప్తుంటూ కలెక్టర్ గారు వెంటనే స్పందించి సంబంధిత మున్సిపల్ కమిషనర్ గారికి ఫోన్ చేసి ఈ కుర్రవాడు ఎక్కడ కోరుకుంటాడో అక్కడ ఆ బండి పెట్టించి వీరికి జీవనోపాధి కలిగించండి అని చెప్పి కలెక్టర్ గారు వెంటనే స్పందించడం జరిగింది. ఇక్కడ కలెక్టర్ గారికి మాలమహానాడు తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ 8-9 సంవత్సరాల యువకుడు సమయస్ఫూర్తితోటి, ధైర్యంతో, తెలివికి కూడా ప్రత్యేకమైనటువంటి జేబీఎంలు తెలియజేస్తున్నాను. ఈ కుర్రవాడు కలెక్టర్ గారిని కలిసి సమస్య పరిష్కరించుకొని వచ్చిన తర్వాత మీడియా వాళ్ళు అందరూ ఈ కుర్రవాడి దగ్గర మాట్లాడటం, ఈ కుర్రవాడు మాట్లాడినటువంటి మాటలను తీసుకోవడం జరిగింది. ఇది ఇప్పుడు ఉన్నటువంటి అన్ని సోషల్ మీడియాలో వైరల్గా మారడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రతి ఒక్క జిల్లాలో జిల్లా ప్రప్రథమ పౌరుడు కలెక్టర్ గారు, ఆ తర్వాత ద్వితీయ పౌరుడు నాకు తెలిసి ఐపీఎస్ అంటే ఎస్పీ గారు. ఒక ఐఏఎస్ అధికారి, ఒక ఐపీఎస్ అధికారి ఎవరైనా ఈ జిల్లాల్లో అనామకులు అంటే వికలాంగులు, గుడ్డివారు, కుష్టివారు, మరి ఏమి అభం శుభం తెలియనటువంటి వారు కలెక్టర్ గారు బంగ్లా దగ్గర, స్పందన బంగ్లా దగ్గర, కలెక్టర్ గారు క్యాంప్ ఆఫీస్ దగ్గర, మరి ఎస్పీ గారు ఆఫీస్ ముందు కూర్చొని మరి ఎవరికి చెప్పుకోలేని విధంగా కలెక్టర్ గారిని కలవాలని, ఎస్పీ గారిని కలవాలని తహతపడుతుంటూ తమ సమస్యలను పరిష్కరించే దిశగా చేసుకోవాలంటే కింది సిబ్బంది కలెక్టర్ గారిని కానీ ఎస్పీ గారిని కానీ కలవనీయకుండా మరి ఆపుతుంటారు, వీళ్ళు వెళ్ళిపోతుంటారు. ఈ విధంగా జరిగేటటువంటి నేపథ్యంలో కొంతమంది ఇక్కడ దాతృత్వమును ప్రదర్శించాలి. ఒక ఐఏఎస్ అధికారి కానీ ఐపీఎస్ అధికారి కానీ ఇలాంటి మరి అనామకులు, దివ్యాంగులు లేదా వికలాంగులు, మరి ఏమీ తెలియనటువంటి అమాయకుల సమస్యలను పరిష్కరించాలి. అంటే ఈ ముందు ఎందుకు కూర్చున్నారు? ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఈ రోజుల్లో సీసీ కెమెరాలు ఉంటాయి కాబట్టి సీసీ కెమెరాల్లో చూసి, ఫుటేజీల్లో చూసి ఇక్కడ వీళ్ళు ఎందుకు కూర్చున్నారు, వాళ్ళని తీసుకురండి అని చెప్పి కింద స్థాయి సిబ్బంది ద్వారా తెప్పించుకొని వాళ్ళ సమస్యలు పరిష్కరించే దిశగా ఈ యొక్క ఐఏఎస్లు, ఐపీఎస్ అధికారులు చేయాలని మేము వీరికి వినతి పత్రం ద్వారా తెలియజేస్తున్నాం. గతంలో కూడా మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ద్వారా మరి సీఎం గారిని కలిసినప్పుడు అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ఎస్పీలు, కలెక్టర్లు మరి నెలలో ఒకసారి ఒక్కొక్క గ్రామాన్ని సందర్శించాలని చెప్పి మేము వినతి పత్రాలను కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు గుంటూరు కలెక్టర్ గారు చేసినటువంటి సేవా దాతృత్వం, ఆమె వెంటనే చెలించిపోయి ఈ బాలుడి యొక్క సమస్యను పరిష్కరించే విధంగా చేయటం, ఈ బాలుడి సమయస్ఫూర్తిని ఈ ప్రజలందరూ గమనించి ఇలాంటి తెలివైనటువంటి సమయస్ఫూర్తి అయినటువంటి మనస్సును నిత్యంగా చేసుకొని ఒక చనిపోదాం మనము, బతుకు తెరువు లేదని తల్లి చెప్పితే ఆ వయస్సుకు తగినటువంటి ఆలోచన కాకుండా మితిమించిన ఆలోచనతోటి స్పందన కార్యక్రమానికి వెళ్ళి కలెక్టర్ గారిని మరి మెప్పింపజేసి కదిలింపజేసి సమస్యను పరిష్కరించే దిశగా వచ్చినటువంటి యశ్వంత్ తీరును ప్రజలు గమనించాలని, మరి 10 ఏళ్ల బాలుడు మరి జీవన పోరాటం కలెక్టర్ గారిని కదిలించిందని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మీడియా పత్రికలు, ఆ తర్వాత social media, electronic media, print media, ఈ మొత్తం గుంటూరు కలెక్టరు యశ్వంత్ అనే బాలుడు పరిస్థితిని కూడా ఈరోజు వైరల్ చేసినటువంటి విషయం తెలుస్తుంది.